ముందుగా మనం పొట్టు తీయని మినప్పప్పు తీసుకుందాం. ఇదిగో ఇలా ఉంటుందండి. మినప్పప్పుని ఒక 4 గంటల పాటు నానబెట్టుకుందామండి ఈ విధంగా. ఇప్పుడు మిక్సీకి వేసుకొని ఇదిగో ఇలాగా మరీ మెత్తగా కాకుండా కొంచెం పప్పులు పప్పులుగా వేసుకోవాలి. అప్పుడే వడ చాలా టేస్టీగా వస్తుంది. ఇందులో కొంచెం సోడా ఉప్పు, కొంచెం సాల్ట్ కలుపుకుందాం. ఇలా రౌండ్ షేప్లో చేసుకొని ఇలా చేసుకొని మనం వడ వేసుకుందాం. ఇలాగా బాగా పొంగాలండి, బాగా ఉబ్బినట్టుగా. అప్పుడు ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి. చూసారుగా, ఈ విధంగా వడ షేప్ అనేది రావాలి.